జై సీతారాం. నేడు మనిషి అని పిలువబడుతున్న జంతువు ఒకప్పుడు నాలుగు కాళ్లతో అడవుల్లో తిరుగుతున్నంత కాలం ఇతర జంతువుల్లానే బ్రతికేది, బ్రతికేవాడు. ఎప్పుడైతే వెనుక ఉన్న రెండు కాళ్లతో నడవడం, పరుగు తీయడం నేర్చుకున్నాడో, ముందున్న రెండు కాళ్లను చేతులుగా ఉపయోగించి ఆ చేతులతో ఆయుధాన్ని ప్రయోగించడం నేర్చుకున్నాడో, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే అరిషడ్వర్గాలు అంటే ఆరు అంతఃశత్రువులు మనిషిని ఆవహించాయి. ముఖ్యమైన సహజాతాలు ఆహారము, నిద్ర, భయాలు కాస్త వెనకకు మళ్ళీ నాలుగో సహజాతమైన మైథున క్రియ మొదటి స్థానాన్ని ఆక్రమించింది. పురుషుడికి సృష్టి కార్యం కాస్త స్త్రీకాంక్షగా మారింది. ఆ స్త్రీకాంక్ష పురుషుడిలో కొత్త కొత్త ఆలోచనలు రేపింది, కొత్త కొత్త జీవన ప్రమాణాలను నేర్పింది, కొత్త కొత్త సంపదలను సృష్టించింది, కొత్త కొత్త ఆవిష్కరణలకు ప్రేరేపించింది. ఆ స్త్రీకాంక్షే సాటి మనిషిని చంపే క్రూరత్వాన్ని పురుషులలో నింపింది. ఆ మైథున ప్రక్రియ లేదా రతిక్రీడ మైథున కాంక్షగా రూపుదిద్దుకోకుండా సహజంగా సాధారణంగా నిర్వహిస్తున్న ఇతర జంతువులు మాత్రం యుగాల నాడు ఎలా బ్రతికాయో ఈనాడు అలానే ఏ మార్పు లేకుండా అలానే బ్రతుకుతున్నాయి, అలానే చస్తున్నాయి. మనిషిలో స్త్రీకాంక్ష పెరగడానికి మరో వరాన్ని కూడా ప్రసాదించాడు భగవంతుడు లేదా ప్రకృతి. పురుషుడు బ్రతికినంతకాలం అన్ని ఋతువులలోనూ అనునిత్యము స్త్రీ సుఖాన్ని పొందగలిగే సామర్థ్యాన్ని ప్రకృతి మనిషికి మాత్రమే ప్రసాదించిన వరం. అందుకే సకల ప్రాణికోటిలో మానవ జన్మ మహోన్నతమైనది. ఆ వరాన్ని పదిలంగా కాపాడుకోవలసిన మనిషి తన పాలిట, తన జాతి పాలిట శాపంగా మార్చుకున్నాడు. కామం ప్రజ్వరిల్లి తన కాంక్షకు అంగీకరించిన స్త్రీని బలవంతంగా అనుభవించడం అంటే రేప్ చేయడం నేర్చుకున్నాడు. తన స్త్రీకాంక్షకు అడ్డం వచ్చేవాడిని, పోటీ వచ్చేవాడిని అసూయతో, ద్వేషంతో, మదంతో చంపడం నేర్చుకున్నాడు. మాత్సర్యం ప్రకోపించి స్త్రీలను కూడా చంపడం నేర్చుకున్నాడు. తన పశువాంఛకు ముక్కుపచ్చలారని బాలికలను, పసికందులను కూడా నిర్దాక్షిణ్యంగా బలి తీసుకున్నాడు. నాగరికత పరిఢవిల్లిన ఈ రోజుల్లో కూడా కామాంధులు పసిపిల్లల మీద కూడా అత్యాచారాలు చేస్తున్నారు అంటే మరి వివాహ వ్యవస్థ ఏర్పడని నాటి పరిస్థితి ఎంత భయంకరంగా ఉండేదో ఊహించలేము. అలా స్త్రీ జాతే కాదు, సమస్త మానవ జాతి పురుషుడి స్త్రీకాంక్షకు బలి కావడం, నాశనం కావడం ప్రారంభమైంది. అదుగో సరిగ్గా అప్పుడు అవసరమైంది ఒక కట్టుబాటు, ఒక నియంత్రణ వ్యవస్థ. ఆ కట్టుబాటే వివాహ వ్యవస్థ. జై హింద్, జై సీతారాం.